ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన పైన ఉంది కదా. ఈ కీర్తన లాంటి కీర్తన ఇంకోటి ఉంటుంది కీర్తన గ్రంథంలో, యాభై మూడో కీర్తన. ఒకసారి తీసి చూడండి, సేమ్ అలాగే ఉంటుంది. ఈ కీర్తన చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి రెండుసార్లు రాశారు ఈ కీర్తన, పద్నాలుగో కీర్తన, యాభై మూడో కీర్తన. మీరు చదివితే ఇంచుమించు ఒకేలా ఉంటుంది, కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. ఐదో వచనం దగ్గర కొంచెం చేంజ్ అనిపిస్తుంది, చిన్న చిన్న పదాలు చేంజ్ ఉండొచ్చు, కానీ కీర్తన అంతా కూడా ఒకటి. ఈ కీర్తనలో కనుక మనం మొదటి వచనం చదివితే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు. ఈ రెండు కీర్తనల యొక్క సారాంశం ఏంటంటే, ముఖ్యంగా దేవుడు లేడని ఎవరు అనుకుంటారంట? బుద్ధిహీనులు అనుకుంటారంట. దేవుడు లేడు అనేవాళ్ళు బుద్ధిహీనులు. రెండవ వచనంలో కనుక చూస్తే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు అంట ఆకాశం నుండి నరులను పరిశీలిస్తూ ఉన్నాడంట. అంటే దేవుని వెతికే వాళ్ళేమో వివేకం కలిగిన వాళ్ళు, దేవుడు లేడు అనేవాళ్ళేమో బుద్ధిహీనులు. ఈ రెండు కీర్తనల యొక్క సారాంశం ముఖ్యంగా ఏమిటంటే, దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనుడు, దేవుడు ఉన్నాడు అనేవాడు వివేకం కలిగిన వాడు. దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనులు కదా. ఎవరు దేవుడు లేడని అంటారంటే నాస్తికులు అంటారు, అంతే కదా. నాస్తికులే దేవుడు లేడు అంటారు. ఈ ప్రపంచంలో అన్యులకైనా దేవుడి గురించి చెప్పొచ్చు, కానీ నాస్తికులు చెప్పడం కొంచెం కష్టమైన పని. ఎందుకంటే వాళ్ళకి రెండు రకాల బోధలు అందించాలి. మొదటగా అసలు దేవుడు ఉన్నాడని రుజువు చేయాలి, రెండోది దేవుడు ఎవరో చెప్పాలి. అన్యులకైతే దేవుడు ఎవరో చెప్తే సరిపోయింది, ఎందుకంటే దేవుడు ఉన్నాడని నమ్ముతారు కాబట్టి. నాస్తికులకి దేవుడు ఉన్నాడు అని రుజువు చేయాలి, తర్వాత దేవుడు ఎవరు అనేది కూడా రుజువు చేయాల్సి వస్తుంది. మనం క్రైస్తవ దేశంగా పిలుచుకునే అమెరికా దేశం కానీ ఇంగ్లాండ్ దేశాల్లో కానీ నాస్తికులు ఎక్కువైపోతూ ఉన్నారు. క్రైస్తవ దేశాలే కానీ నాస్తికులు అంటే యాభై శాతం కంటే ఎక్కువ మంది ఉన్నారంట. అంటే మందిరానికి వెళ్ళరు, ఏ గుడికి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. వాళ్ళు ఏమంటారంటే అసలు దేవుడు లేడు అంటారు. ఎందుకు నాస్తికులు పెరిగిపోతూ ఉన్నారంటే, చిన్నప్పటి నుంచి మనల్ని అలా విధంగా పెంచుకుంటూ వచ్చారు. మనం చదువుకునే చదువులు అలా ఉంటుంది. బిగ్ బ్యాంగ్ థియరీ అంటాం కదా, బిగ్ బ్యాంగ్ థియరీ ఇది ఏ మతం ఒప్పుకోదు. కానీ ఎవరో ఒక వ్యక్తి, అతని పేరు జార్జ్ లెమాట్రే అనేటటువంటి ఒక వ్యక్తి దాన్ని ప్రతిపాదించాడు. బిగ్ బ్యాంగ్ థియరీ అంటే ఒక పెద్ద పేలుడు పేలింది ఆకాశంలో, పేలిన తర్వాత దాంట్లో నుంచి చిన్న చిన్న మొక్కలు ఊడిపోయినాయి, ఆ మొక్కలన్నీ కలిసి భూమి ఏర్పడింది, ఆ మొక్కలన్నీ కలిసి చంద్రుడు ఏర్పడ్డాడు, అట్లా ఆ మొక్కలన్నీ కలిసి అట్లా గ్రహాలన్నీ ఏర్పడ్డాయి, అలా కలిసి నక్షత్రాలు ఏర్పడినాయి అని చెప్తూ ఉంటాడు. దానికి రుజువేం లేదు, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏం లేదు. ఎవరో ఒక వ్యక్తి ఊహించాడు అంతే. ఒక పెద్ద పేలుడు పేలి అందులో నుంచి గ్రహాలు అలా బయటకు వచ్చినాయి, సూర్యుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు, నక్షత్రాలన్నీ వచ్చినాయి అని చెప్పి అదొక ప్రతిపాదన అంతే, ఊహించుకున్నాడు అంతే. దాన్ని రుజువు చేయడానికి శాస్త్రవేత్తలు కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు ఇప్పటికీ.
స్పేస్లో కొన్ని పేర్లు పేల్చి ఎట్లాగైనా వేరే గ్రహం ఏర్పడిద్దేమో ట్రై చేశారు. కానీ సాధ్యం కావట్లా. ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అవ్వట్లా. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే బైబిల్లో మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనం చదవటానికి వాళ్ళకి ఇబ్బంది అయిపోయి ఏమని ఉంటుంది మొదటి వచనం? ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం బైబిల్ తెరవగానే కనిపించింది. ఆ ఒక్క వచనం ఒప్పుకోలేక వీళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు, ఎట్లాగైనా సరే ఒక గ్రహాన్ని సృష్టించేద్దామని. బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది, ఎవరు చేశారు ఈ భూమిని కానీ సృష్టిని కానీ అంటే దేవుడే చేశాడు. నాస్తికులు ఏం చేస్తూ ఉంటారంటే ఇదంతా నమ్మరు, దేవుడు చేయలేదు అని చెప్పి రుజువు చేయడానికి వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారంట. ఇప్పటికీ దాని గురించి వాళ్ళకి ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేదు, ఎట్లాంటి సొల్యూషన్ కూడా దొరకలే. అట్లాగే చిన్నప్పుడు మనకి ఇంకోటి కూడా చదువుకుంటాం, ఏమనంటే మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటారు? కోతి నుంచి వచ్చాడంట. డార్విన్ అనేటువంటి ఒక వ్యక్తి దాన్ని ఊహించాడు అంతే, రుజువు చేయలే. కోతి నుంచి మనిషి వస్తే చాలా రకాల రుజువులు ఉండాలి. అతను ఏమంటాడంటే కొన్ని జీవుల నుంచి కోతులు వచ్చినాయి, కోతుల నుంచి చింపాంజీ లాంటివి వచ్చినాయి, అంటే ఏ తోకలేని కోతులు వచ్చినాయి, దాని నుంచి మనిషి వచ్చాడు అంట. దానికి కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఏమనంటే కోతి నుంచి మనిషి వచ్చినప్పుడు మనిషి నుంచి కూడా ఇంకోటి రావాలిగా, మనిషి వచ్చి ఆగిపోయాడు ఏంటి అని అదొకటి అంటారు. రెండోదేమో కోతి నుంచి మనిషి మారిన తర్వాత ఇంకా కోతులు ఎందుకు ఉన్నాయి కదా, కోతి నుంచి మనిషి వచ్చేసిన తర్వాత ఇంకా కోతులు ఎందుకు ఉన్నాయి? ఇవన్నీ కూడా డార్విన్ సిద్ధాంతంలో కొన్ని డ్రాబ్యాక్స్. అందుకని డార్విన్ సిద్ధాంతాన్ని అందరూ కూడా ప్రామాణికంగా తీసుకోరు. చదువుకునేటప్పుడు కూడా ఏమని రాస్తారంటే పుస్తకాల్లో డార్విన్ యొక్క సిద్ధాంతం అంటారు, అంతేగాని కోతి నుంచి మనిషి వచ్చాడని ఎటువంటి ఎవిడెన్స్ లేదు. కానీ డార్విన్ సిద్ధాంతం అంతే, డార్విన్ ఊహించుకున్నాడు అట్లా కోతి నుంచి మనిషి వచ్చాడని. మొదటి అధ్యాయం చదివితే తెలిసిపోద్ది ఆదికాండంలో మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, దేవుడు చేశాడని కదా. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంటే కొంతమంది నాస్తికులు ఏం చేస్తూ ఉంటారంటే అలా కాదు, ఇలా అయి ఉండొచ్చు అని ఊహిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి అవే చదివిస్తాం కదా పిల్లల్ని, డార్విన్ సిద్ధాంతం చదువుతారు, తర్వాత ఆ జార్జ్ లెమెట్రీ చెప్పిన బిగ్ బ్యాంగ్ థియరీ చదువుతారు. ఎలా సృష్టి తయారైందంటే ఏదో పెద్ద పేలుడు పేలి సృష్టి తయారైంది అనుకుంటారు. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే కోతి నుంచి వచ్చాడంటారు. మనిషిని పట్టుకున్నారే కోతిలా ఉన్నామంటే ఫీల్ అవుతాడు కదా, మరి కోతి నుంచేగా వచ్చింది, ఎందుకు ఫీల్ అవుతాడు కదా. కాబట్టి ఇవన్నీ కూడా రుజువు లేనటువంటి మాటలు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే దేవుడిని నమ్మటం ఇష్టం లేక ఇట్లాంటివన్నీ ఊహించుకున్నారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు సమాజం అంట పెరిగిపోతూ ఉందంట. అందుకని చిన్నపిల్లలు ఏం చేయాలంటే దేవుడి సన్నిధికి తీసుకుని రావాలి. వాళ్ళ చదువుతో పాటు దేవుడి సన్నిధిలో కూడా వస్తే కనుక వారికి అర్థమవుద్ది ఎలా సృష్టి తయారైంది, ఎట్లా మనిషి వచ్చాడు అని అర్థమవుద్ది. ఒకవేళ దేవుడి సన్నిధికి పిల్లలు రాకపోతే కోతి నుంచే వచ్చాడు అనుకుంటారు కదా. డార్విన్ సిద్ధాంతం అంతే అది. అది ఇప్పటికీ ఎవరు రుజువు చేయలే. అది డార్విన్ చెప్పాడు. కొంతమంది చెప్తారు డార్విన్ కూడా తను చనిపోయేలోపు ఆ సిద్ధాంతం తప్పని అతనే చెప్పాడంట. అరే అప్పుడు ఏదో తప్ప ఊహించుకున్నాను, కోతి నుంచి మనిషి రాలేదని డార్వినే చెప్పాడంట తర్వాత.
మనుషులు కనుక మనం కనుక చిన్నపిల్లల్ని దేవుడి సన్నిధి తీసుకుని రాకపోతే కనుక వాళ్ళు ఏమనుకుంటారంటే, చిన్నప్పుడు చదువుకునేటువంటి చదువు ఆ బిగ్ బ్యాంగ్ థియరీనో లేకపోతే డార్విన్ సిద్ధాంతాలను పట్టుకుని వాళ్ళు నాస్తికులుగా మారిపోతూ ఉంటారు. దేవుడితో సంబంధం లేకుండా మారిపోతూ ఉంటారు. అందుకే చిన్నపిల్లల్ని దేవుడి సన్నిధికి తీసుకుని రావాలి. ఒకరోజు ఒక పాప అంట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఏసే పాట పాడుకుంటూ వెళ్తుందంట. వెళ్తూ ఉంటే ఒక నాస్తికుడు ఎదురుపడ్డాడంట. ఎదురుపడి, ఏడు పాప చాలా సంతోషంగా ఉన్నావు అంటే, ఏసే పాట పాడుకుంటున్నా అంకుల్ అందంట. ఎవరు ఏసయ్యా అన్నాడంట. దేవుడు గొప్ప దేవుడు అన్నాడు అనిందంట ఆ పాప. అనగానే నీ చేతిలో ఉంది ఏంటిదంటే బైబిల్ అందంట. అంటే అసలు ఈ బైబిల్ అంతా అబద్ధం తెలుసా, ఇదంతా రుజువు చేయగలవా నువ్వు, నీకు బైబిల్లో యోనా స్టోరీ తెలుసా అన్నాడంట. ఎవరు? నాస్తికుడు. నాస్తికులు కూడా బైబిల్ తెలుసు, చదువుతారు వాళ్ళు కూడా. చదివి ఏదో తప్పు ఎదుగుదామని ట్రై చేస్తారు. బైబిలు చదవాలి, అర్థం చేసుకోవాలనుకున్నవాడికి అర్థం అవుద్ది, కానీ దాన్ని ఏదో తప్పులు ఎదుగుదాం అన్నట్టుగా చదువుకుంటే వాడికి ఏం అర్థం కాదు. ఆ నాస్తికుడు బైబిల్ చదివాడంట. అయితే ఆ పిల్లతో అంటున్నాడు, నీకు యోనా తెలుసా అంటే, తెలుసు అంకుల్, యోనా యోనాని పెద్ద చేప మింగింది, ఇవన్నీ చెప్తుంది స్టోరీ అంతా. చెప్పిన తర్వాత నువ్వు పరలోకం వెళ్ళావనుకో, అక్కడ యోనా లేకపోతే పరిస్థితి ఏంటి అని అన్నాడంట. ఎవరు? నాస్తికుడు. నువ్వు పరలోకం వెళ్తావు కదా, వెళ్ళిన తర్వాత అక్కడ నా అక్కడ యోనా లేడనుకో, అప్పుడు ఏం చేస్తావు అని అన్నాడంట. అంటే ఆ పాప అందంట, అంకుల్ యోనా ఖచ్చితంగా పరలోకంలోనే ఉంటాడు అంకుల్, యోనా మారిపోయాడు అంకుల్ చివరిలో అంటే, లేదు ఒకవేళ యోనా పరలోకంలో లేడు అప్పుడు ఏం చేస్తావు అన్నాడంట. అప్పుడు ఆ పాప అందంట, ఒక్కవేళ మీరు అన్నట్టే యోనా పరలోకంలో లేకపోతే యోనా మీకు కనిపిస్తాడు అంకుల్ అన్న. యోనా కనుక పరలోకంలో లేకపోతే ఖచ్చితంగా మీకు కనిపిస్తాడు అందంట. అనగానే అదేంటి అన్నాడంట. అంటే యోనా పరలోకంలో లేకపోతే నరకంలో ఉంటాడు అంకుల్, మీరు ఎట్లా నరకానికి వెళ్తారుగా అన్నా. నాస్తికులు ఖచ్చితంగా దేవుడి యొక్క శిక్షణ పొందుకుంటారు. ఎందుకంటే దేవుడు వాళ్ళకి చాలా సమయం ఇస్తాడు. ఒక మాట ఉంటుంది చూడండి, అపోస్తుల కార్యంలో చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
మరి యావత్ భూమి మీద
మరి యావత్ భూమి మీద కాపురముండుటకు
కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను
ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి, జాగ్రత్తగా వినండి, వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందరేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
సృష్టించి వారు ఒకవేళ దేవునిని కనుగొందురేమో తన్ను వెదకు నిమిత్తం ఏర్పరచెను.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చదవండి. ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండేవాడు కాడు. దేవుడు అంట ఆయన ఎవరైనా సరే ఎదుగుతారేమో అని దేవుడు అంట వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయకాలం పెట్టాడంట. ఎవరికి ఆయన దూరంగా ఉండట్లేదంట. ఎవరైతే దేవుడు నాకు కావాలి, దేవుడు నేను కనుగొనాలి, నిజమైన దేవుడు ఎవరు అని కనుక పరిశీలన చేస్తే దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి దొరుకుతాడు. దేవుడు ఎవరు అనేది తెలుస్తుంది. కానీ దేవుడు లేడు, నాకు దేవుడు అవసరం లేదు అని అనుకుని మొండి పట్టుగా వెళ్ళిపోతే కనుక దేవుడు వాళ్ళని అంటున్నాడు బుద్ధిహీనులు అంటున్నాడు. మనకు అబ్రహాం గురించి తెలుసు కదా. అబ్రహాం ఏం చేసుకునేవాడు? బొమ్మలు తయారు చేసుకుని ఆ బొమ్మల్ని పూజ చేసుకునేవాడు.
ఒకరోజు అబ్రహాం కనిపించింది, అరే ఈ బొమ్మలన్నీ నేనే చేశాను, సుత్తెట్టి మొఖమే కొట్టేస్తే ముక్కులు ఊడిపోతాయి దీనికి, ఇది దేవుడు అట్ట అవుతాడు అని చెప్పి అనిపించింది అబ్రహాంకి. నేనే తయారు చేసా ఈ బొమ్మని, మళ్ళీ నేనే పూజ చేస్తున్నాను, నేనే దీన్ని అమ్మేస్తాను, ఇదంతా నాకెందుకో నిజం అనిపించట్లేదు అని చెప్పి ఆలోచన మొదలుపెట్టాడు. ప్రార్థన చేశాడు, దేవుడు నువ్వు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడు అని. దేవుడు మాట్లాడాడు అబ్రహాంతో. ఎవరైనా సరే దేవుడిని పరిశీలన వెతికితే కనుక, నిజంగా నిజమైన దేవుడు ఎవరు అని కనుక ఎవరైనా పరిశీలన చేస్తే, వెతికితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు, వాళ్ళకి దొరుకుతాడు. ఒకరోజు ఒక అమ్మాయి అంట, నాస్తికురాలు, అసలు దేవుడిని నమ్మదు. జాబ్ వచ్చిందంట, ఫస్ట్ డే డ్యూటీకి వెళ్తుంది. వెళ్తూ ఉంటే వాళ్ళ అమ్మ ఇంట్లో నుంచి చెప్తూ ఉందంట, అమ్మ ప్రార్థన చేసుకుని వెళ్ళు అందంట. అంటే అమ్మ ఈ ప్రార్థన ఇవన్నీ ఎందుకమ్మా, ఫస్ట్ రోజు డ్యూటీకి వెళ్తున్నాను, ఏ ఏదో నాకు స్వీటో హాటో పెట్టి పంపించేసేదానికి ప్రార్థనలు ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ నేను నమ్మను అందంట. లేదు నువ్వు ప్రార్థన చేసుకుని వెళ్ళు, దేవుడు నీకు మంచి క్షేమాన్ని ఇస్తాడు అంటే ఆ పాప అందంట, అసలు దేవుడు అవసరం లేదమ్మా, ఎందుకంటే డాడీ కష్టపడి నన్ను చదివించాడు, డాడీ కష్టపడి నన్ను చదివించాడు, నేను కష్టపడి చదువుకున్నా, నాకు జాబ్ వచ్చింది, ఇందులో దేవుడి ప్రమేయం ఏమైనా ఉందా? మా నాన్న కష్టపడి నన్ను చదివించాడు, నేను కష్టపడి చదువుకున్నా, నా మంచి జాబ్ వచ్చింది, ఇందులో మళ్ళీ దేవుడు ప్రార్థన ఎందుకమ్మా, అంతా మన మన మీద ఆధారపడి ఉంటుంది, నాకేం ప్రార్థన అవసరం లేదని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంది. స్కూటీ వేసుకుని చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోతూ ఉంటే ఒక చిన్న పిల్లోడు అంటే రోడ్డు మీద ఆడుకుంటూ ఉన్నాడంట. ఆడుకుంటూ ఉంటే అటేపు నుంచి పెద్ద కారు వచ్చేస్తూ ఉంది. ఆ బుడ్డోడు చూసుకోవట్లా. పాప మీ పాప ఏం చేసిందంటే, ఈ అమ్మాయి గట్టి గట్టిగా హార్న్ కొడతా ఉంది, వాడేమో ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ బాబుని చూసుకోవాల, గుద్దబోయేవాడు. ఈ అమ్మాయి గట్టిగా హార్న్ కొట్టేసరికి పాప మనోడు తేరుకుని ఒకేసారి స్టీరింగ్ తిప్పేశాడంట. ఆ కారు వాడు వెళ్ళి దేన్నో గుద్దుకుని వాడికి ఒళ్ళంతా రక్తం, కారు యొక్క అద్దాలు పగిలిపోయినాయి, చాలా దారుణంగా ఉంది. అయితే ఆ రోడ్డు మీద ఎవరు లేరు. ఈ అమ్మాయి చూసింది, వెళ్ళిపోదాం అనిపించింది, కానీ సర్లే పాపం కదా అని చెప్పి లేట్ అయితే అయిందిలే అని చెప్పి ఆ కారులోకి ఎక్కి అబ్బాయిని ఎక్కడ తీసుకెళ్తున్నా, హాస్పిటల్ తీసుకెళ్తా ఉందంట. లేట్ అయిపోయింది, ఫస్ట్ రోజు లేట్ అయింది కదా. బాస్ ఫోన్ చేసి అన్నాడంట, నేను డ్యూటీ నుంచి పీకేసా అన్నాడు. ఫస్ట్ రోజే డ్యూటీకి లేట్గా వస్తున్నావు నువ్వు, గంట అయిపోయిందమ్మా ఏదో చెప్తుంది. ఇక యాక్సిడెంట్ అయిందంటే హాస్పిటల్ తీసి, అబ్బాయి ఇలాంటి స్టోరీలు మేము చాలా విన్నామమ్మా, ఇలాంటి నేను నమ్మను, నీ జాబ్ పోయింది అన్నాడంట. అనగానే అప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందంట. ఫస్ట్ టైం నాస్తికురాలు, దేవా మా అమ్మ చెప్పింది నువ్వు ఉన్నావని, నాకు కనుక మరలా ఉద్యోగం వస్తే కనుక నువ్వు నిజమైన దేవుడు అని ఒప్పుకుంటా. అతనే నాకు ఫోన్ చేసి ఒకవేళ నాకు జాబ్ ఇస్తే కనుక ఖచ్చితంగా నువ్వు దేవుడు ఉన్నావు అని చెప్పి నమ్ముతానని ప్రార్థన చేసుకుందంట. ఎంత అద్భుతం అంటే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు కదా, ఈ అమ్మాయి జాయిన్ చేసింది కదా. ఇంతలో ఒక గంట తర్వాత వాళ్ళ బాస్ వచ్చాడంట హాస్పిటల్కి. ఆ బాసులు కొడుకునంట అతను, కారులో ఉన్న వ్యక్తి. ఈ అమ్మాయిని మెచ్చుకుని ప్రమోషన్ ఇచ్చాడంట. మూడు నెలల్లో ప్రమోషన్ వచ్చేసింది.
దేవుడు చాలా అద్భుత దేవుడు చాలా అద్భుతకరుడు. ఆయన ఆయనే సృష్టికర్త కదా. ఆయన మనల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన భవిష్యత్తు ఏంటి అనేది ఆయన ముందుగానే ఆలోచన చేసి పెడతాడు. ఆయన అంతా నా చేతిలో ఉంది, నేను ఏదైనా చేసేయగలను అనుకుంటే కనుక నెబుకద్నెజర్ లాగా అయిపోతాం. నాస్తికుల్లాగా కనుక మనం ఉంటే బైబిల్లో రాయబడి ఉంది, వాళ్ళు ఎవరంట? బుద్ధిహీనులంట. ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది ఫూలిష్ అని ఉంటుంది. ఇప్పుడు పొరపాటున ఎవడైనా వెళ్ళి గుంటలో పడితే వాడిని ఫూలిష్ అంటావా? అన్నావు. అరే పాపం పొరపాటున పడ్డాడ్రా అంటాం. అరే ఇక్కడ గుంట ఉందిరా అని చెప్పినా కానీ వెళ్ళి పడితే ఏమంటాం? అరే తెక్కలోడు రాడు ఫూలిష్ అంటాం. నాస్తికుల్ని బుద్ధిహీనులని దేవుడు ఎందుకన్నాడంటే వాళ్ళు ఫూలిష్. ఎందుకు ఫూలిష్ అంటే వాళ్ళకి తెలుసు దేవుడు ఉన్నాడని, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడు నమ్మరు, దేవుడు అవసరం లేదంటారు. ఎందుకంటే దేవుడు ఉంటే చాలా రూల్స్ ఉంటాయి. దేవుడు ఉంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, ఏ పడితే చూడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే దేవుడు లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు కదా. క్లాస్లో టీచర్ లేడు అనుకో, ఏం చేస్తాం? పిచ్చ పిచ్చ గోల చేస్తాం. అదే టీచర్ ఉంటే కామ్గా ఉంటాం. వీళ్ళు కూడా సేమ్ అంతే, దేవుడు ఉన్నాడు అని నమ్మితే కనుక జాగ్రత్తగా బతకాలి. అదే దేవుడు లేకపోతే కనుక ఇష్టం వచ్చినట్లు బతకొచ్చు, హ్యాపీగా బతికేయచ్చు, ఏది పడితే చేసేయచ్చు అని చెప్పి నాస్తికులు దేవుడు లేడని ఎందుకంటారంటే వాళ్ళు ఈ రూల్స్ అన్నీ పెట్టుకోవటం ఇష్టం లేక. చూడండి, ఓ మాట ఉంటుంది కదా, యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవయో వచనం,
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యం ప్రతివాడు
వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకున్నట్లు
వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడుకున్నట్లు వెలుగునొద్దకు రాడు.
వెలుగునొద్దకు రాడు.
చాలా క్లియర్గా ఉంది కదా ఇక్కడ. దుష్కార్యాలు చేసేవాడు ఏమనుకుంటాడంట? నాకు వెలుగొద్దు అంటాడంట. వాడంట వెలుగులోకి వస్తే ఎక్కడైతే వాడి తప్పులు కనిపించు కనిపిస్తాయో అని చెప్పి వాడు వెలుగు దగ్గరికి రాడంట. నాస్తికులు కూడా ఎందుకు దేవుడి దగ్గరికి రారంటే తప్పులన్నీ మళ్ళీ ఆపేయాల్సి వస్తుంది, చాలా రూల్స్ పాటించాల్సి వస్తుంది. అందుకని ఈ మధ్యన మనుషులు ఏమంటున్నారంటే అసలు దేవుడే లేడు, దేవుడు లేడని చెప్తే కనుక ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు అని. యోబు గ్రంథంలో ఉంటుంది చూడండి, ఇరవై రెండో అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనం.
దేవునికి ఏమి ఏమి తెలియను?
దేవుడికి ఏం తెలియను?
గాఢాంధకారముల నుండి ఆయన న్యాయం,
గాఢాంధకారముల నుండి ఆయన న్యాయము కనుగొనునా?
గాఢమైన మేఘములు ఆయనకు చాటుగా ఉన్నవి.
గాఢమైన మేఘములు ఆయన చాటుగా ఉన్నవి, ఆయన చూడలేడు అనుకుంటారంట. ఏమనుకుంటారంటే మనుషులు, దేవుడికి తెలియలేదు, దేవుడికి ఏం కనిపించదు, మనం ఏదేం చేసేయచ్చు. వీళ్ళందరూ నాస్తికులకు వచ్చేటటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా. అయితే దేవుని యందు భయపడే వాళ్ళు అయితే ఎలా ఉంటారు చూడండి, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఆరో వచనం,
కృపాసత్యముల
కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనం నుండి తొలగిపోదురు.
యెహోవాయందు భయ
చాలా క్లియర్గా ఉంది కదా. వాళ్ళు ఎందుకని నాస్తికులుగా ఉండిపోతున్నారు అంటే కనుక చెడుతనాన్ని విసర్జించడం ఇష్టం లేక. ఈ సామెతల గ్రంథంలో ఏముందంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే చెడుతనాన్ని విసర్జిస్తారు. దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటామంటే మనం చెడుతనం నుంచి బయటకు రావటం కొరకు, రక్షించబడాలని కోరుకుంటాం. నాస్తికులు ఎందుకని దేవుడి దగ్గరికి రారు అంటే, దేవుడు ఎందుకు లేడు అంటారంటే వాళ్ళు చెడుతనాన్ని విసర్జించడం ఇష్టం లేక, రూల్స్ని పాటించడం ఇష్టం లేక వాళ్ళు ఏమంటారంటే అసలు దేవుడే లేడు అని అంటారు. ఇంగ్లీష్లో బుద్ధిహీనులు అన్న పదానికి ఫూలిష్ అని ఉంటుంది కదా. హెబ్రీ భాషలో ఏమని ఉంటుందంటే నాబాల్ అని ఉంటుంది. ఏమని ఉంటుంది? నాబాల్ అని ఉంటుంది. నాబాల్ గురించి మనం తెలుసు కదా, మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది కదా. నాబాల్ ఎవరంట? దుష్టుడు, మొరటోడు, మోటివాడు. ఎందుకని బైబిల్లో అక్కడ నాబాల్ అని రాశారంటే నాబాల్ అంటే వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరైతే దేవుడు లేడంటారో వాళ్ళు మూర్ఖులు, మొరటోళ్ళు, మోటోళ్ళు. నాబాల్ మోటోడే కదా. దావీదు ఎంత హెల్ప్ చేశాడు నాబాల్కి తెలుసు. నాబాల్కి తెలిసినా కూడా దావీదు చిన్న సహాయం కోరితే ఏ దావీదు ఎవడరా అంటున్నాడు. ఏం తెచ్చుకున్నాడు? మీదకి వచ్చి చంపేపోయేవాడు దావీదు. వీళ్ళు కూడా అంతే, నాస్తికులు కూడా దేవుడు ఉన్నాడని తెలుసు, కానీ వాళ్ళు ఏమంటారంటే దేవుడిని మాకు చూపించు మేము నమ్ముతాం అంటారు. దేవుడు అంట వీళ్ళు ముందుకు వస్తే అప్పుడు నమ్ముతారంట. మీకు కూడా డౌట్ రావచ్చు, అరే అవును కదా, దేవుడు పైనుంచి ఒకసారి దిగాడు అనుకో భూమి మీద అందరు నమ్మేస్తారుగా. దేవుడు ఒకసారి పైనుంచి దిగాడు అనుకో నమ్మకుండా ఎవరైనా ఉంటారా? ఏసే కనపడతాడు అందరికీ, ప్రపంచం మొత్తం నమ్మేస్తారు. కానీ డౌట్ రావచ్చు. దేవుడికి అట్లాంటి భక్తి అవసరంలా. దేవుడు అలా కనబడితే నమ్ముకోవటం, దేవుడు అలా కనబడితేనే విశ్వసించటం, దేవుడు అలా కనబడినప్పుడు మంచిగా బ్రతకటం, అది కాదు దేవుడికి కావాల్సింది. ఈ గ్రంథాన్ని పాటించి పరిశుద్ధంగా జీవించటం, విశ్వాసం కలిగి ఉండటం, నిరీక్షణ కలిగి ఉండటం, ఇది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. దేవుడు అలా కనబడితే నిరీక్షణ ఉంటుందా మనకి? ఇంకేముంటుంది? దేవుడు అలా కనబడ్డాడు కాబట్టి విశ్వసించు, దేవుడు అలా కనబడ్డాడు కాబట్టి భక్తి కలిగి ఉంటున్నాం, మంచిగా ఉంటున్నాం. అది కాదు దేవుడికి కావాల్సింది. దేవుడు చెప్పినటువంటి మాటలు విని దేవుడు కనిపించకపోయినా విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి బ్రతకటం దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. అందుకని దేవుడు కనిపించట్లా. లేకపోతే దేవుడు ఎందుకు దిగిరాడు? దేవుడు దిగి వస్తే ఎవరైనా నమ్ముతారు, అది గొప్ప కాదు. ఈ గ్రంథాన్ని చదివి మంచిగా బ్రతకటం, విశ్వాసం కలిగి ఉండటం, నా యొక్క పరలోక రాజ్యం ఉంది, దేవుడిని నేను చూస్తానని నిరీక్షణ కలిగి ఉండటం అనేది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. నాస్తికులు ఏమంటారంటే దేవుడిని కనిపించమను, అప్పుడు నమ్ముతూ ఉంటాం. దేవుడు ఈ కీర్తన ద్వారా మనతో మాట్లాడేది ఏంటంటే, దేవుడు లేడు అనే వాళ్ళు ఎవరంట? బుద్ధిహీనులు. దేవుని వెతికే వాళ్ళు వివేకం కలిగిన వాళ్ళు.
లోకం మనల్ని వెర్రివాళ్ళుగా చూడొచ్చు, కానీ అరే వీళ్ళేంటారు రోజు బైబిల్ సంకలో పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, ప్రతి ఆదివారం వీళ్ళకి ఏం పని లేదు, వీళ్ళు ఎందుకు వెళ్తారో తెలియదు, ఎన్న వాక్యాలు వింటూ ఉంటారు అని అనుకుంటావచ్చు. కానీ దేవుడిని వెతికే వాళ్ళు అంటే వివేకం కలిగిన వాళ్ళు. ఈ లోకం వాళ్ళకి వెర్రితనంగా కనిపించవచ్చు, కానీ ఒకరోజు వీళ్ళందరూ వెర్రి వాళ్ళు అయ్యే రోజు ఉంటుంది. బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది, దేవుడు లేడనే వాళ్ళు బుద్ధిహీనులు, దేవుడిని వెతికే వాళ్ళు వివేకం కలిగిన వారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.